Dhurandhar ఊపు చూస్తుంటే ఈ సినిమా చాలా రికార్డులు కొట్టేస్తోందని అంచనా వేస్తున్నారు. ఈ యాక్షన్ ప్యాక్డ్ సినిమా వేగంగా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరే వీలుంది. ప్రస్తుతం మూడు వందల కోట్ల క్లబ్ అందుకుందని స్థిరంగా వసూలు సాధిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా విడుదలైన రెండో శుక్రవారం పుష్ప టూ రికార్డును బ్రేక్ చేయడం విశేషం. రెండో శుక్రవారం నాడు ముప్పై నాలుగు కోట్ల వసూళ్లతో పాత రికార్డులను దురంధర్ సవరించింది. ఈ వసూళ్ల దూకుడు చూస్తుంటే వేగంగా ఐదు వందల కోట్ల వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ సహా టూ టైర్ సిటీల్లోనూ దురంధర్ బాగానే వసూలు చేస్తోందని ట్రేడ్ చెబుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నిజానికి ఈ సినిమా ఇంత పెద్ద రేంజ్కు చేరుతుందని దర్శకుడు ఆదిత్య ధర్ కానీ రణ్వీర్ కానీ ఊహించలేదు. కానీ దురంధర్ కంటెంట్తో హృదయాలను గెలుచుకుంది. దేశభక్తి, తీవ్రవాదం అనే ఎలిమెంట్స్ ప్రజలకు బాగా కనెక్ట్ అయ్యాయి. పైగా ఇది సరైన టైమింగ్తో వచ్చిన సినిమా. కారణం ఏదైనా ఇప్పుడు దురంధర్ సీక్వెల్ పైన అంచనాలు పదింతలు పెరిగాయి. దానికి తగ్గట్టే ఇప్పుడు దురంధర్ టూ క్యాన్వాస్ స్కేల్ అన్నీ కూడా మారిపోతున్నాయని తెలిసింది. నిజానికి దురంధర్ సీక్వెల్ని మార్చి రెండు వేల ఇరవై ఆరులో విడుదల చేస్తామని ఎండ్ కార్డులో నిర్మాతలు ప్రకటించారు. కానీ ఇప్పుడు దురంధర్ గ్రాండ్ సక్సెస్ అనూహ్యంగా ప్రతిదీ మార్చేసింది. ఇంకా పెండింగ్లో చిత్రీకరణ పూర్తి చేయాల్సి ఉంది. మారిన స్కేల్ని బట్టి సీక్వెల్ విషయంలో ఎంతో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంది. దర్శకుడు ఆదిత్య ధర్ పైన ఇప్పుడు మరింత అదనపు బాధ్యత పెరిగింది. ఇంతకు ముందు పుష్ప గ్రాండ్ సక్సెస్ తర్వాత సుకుమార్ అమాంతం సీక్వెల్ స్పాన్ని పెంచేశారు. యాక్షన్ కంటెంట్ కోసం భారీ మొత్తాన్ని నిర్మాతలతో పెట్టుబడిగా పెట్టించాడు. చిత్రీకరణ కోసం చాలా ఎక్కువ సమయం తీసుకున్నాడు. క్యాన్వాస్ ప్రతిదీ కూడా మార్చేశాడు. అతడి ప్రయత్నం గ్రాండ్ సక్సెస్ అయింది. కానీ ఇప్పుడు దురంధర్ సీక్వెల్ కోసం ఇలాంటి ప్రయత్నం చేస్తారా అన్న చర్చ సాగుతోంది. మొదటి భాగం కంటే రెండో భాగం రేంజ్ పెద్ద స్థాయిలో ఉండాలి. దానికోసం సమయం, డబ్బు అదనంగా కావాలి. అందుకే ఈ సినిమాని మార్చిలో కాకుండా ఆగస్టులో విడుదల చేస్తే బాగుంటుందని కూడా మేకర్స్ ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే సీక్వెల్కి సంబంధించి కొంత భాగం తెరకెక్కింది. పెండింగ్ చిత్రీకరణ ఇంకా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో పార్ట్ టూ కోసం కంటెంట్ పరంగా, స్పాన్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోనున్నారని తెలిసింది. దురంధర్ ఫెయిల్ అయి ఉంటే కథ వేరేలా ఉండదు. కానీ ఇది ఇంత పెద్ద సక్సెస్ అయింది కనుక దర్శక నిర్మాతలు చాలా ఎక్కువ దూరం ఆలోచించాల్సి వస్తుంది. సీక్వెల్ కోసం బడ్జెట్ స్కేల్ కూడా అమాంతం మారిపోనుందని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆదిత్యధర్ దర్శకత్వం వహించిన ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతూ దూసుకుపోతుంది. డిసెంబర్ ఐదో తేదీన ఈ మూవీ రిలీజ్ అవ్వగా ఇప్పటికే అదిరిపోయే కలెక్షన్లను సాధిస్తోంది. మూడు రోజుల్లో ఏకంగా వంద కోట్లు సాధించిన దురంధర్ ఇప్పటి వరకు మూడు వందల కోట్లకు పైగా వసూళ్లను సాధించింది.
దీంతో భారీ బడ్జెట్తో రూపొందించిన ఆ సినిమా రెండు వేల ఇరవై ఐదు బాలీవుడ్ టాప్ గ్రాసర్స్లో ఒకటిగా నిలిచేలాగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు సినీ వర్గాల్లో కొత్త టాక్ వినిపిస్తోంది. dhurandhar movie తెలుగులో కూడా విడుదల కానుందని వార్తలు వస్తున్నాయి. హిందీలో భారీ విజయం సాధించిన సినిమాను ఇప్పుడు తెలుగు వర్షన్ను రిలీజ్ చేసేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారు. టాలీవుడ్లో రణ్వీర్కు మంచి ఫ్యాన్ బేస్ ఉండడంతో త్వరలో విడుదల చేస్తారని సమాచారం. తెలుగు స్టైల్కి తగ్గట్టు డబ్బింగ్ చేయబడుతోందని తెలుస్తోంది. మరికొద్ది రోజుల్లో అధికారికంగా ప్రకటించనున్నారని వినికిడి. అయితే డిసెంబర్ పంతొమ్మిదో తేదీ dhurandhar movie Telugu version రిలీజ్కు సరైన డేట్ అని అనేక మంది నెటిజన్లు ఇప్పుడు సోషల్ మీడియాలో అభిప్రాయపడుతున్నారు. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన పలు సినిమాలు విడుదల ఉండడంతో ముందు వారం విడుదల చేస్తే బెటర్ అని అంటున్నారు. అప్పటిలోగా మేకర్స్ పనులు కంప్లీట్ చేస్తారో లేదో చూడాలి మరి. అదే సమయంలో తెలుగులో ఇప్పుడు ఎవరు రిలీజ్ చేస్తారన్నది కూడా హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్ వర్షన్ మూవీ రైట్స్కు భారీ డిమాండ్ ఉన్నట్లు తెలుస్తోంది. గట్టి పోటీ కూడా నెలకొన్నట్లు టాక్ వినిపిస్తోంది. గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ బ్యానర్ పైన నిర్మాత అల్లు అరవింద్ విడుదల చేసేందుకు రంగంలోనికి దిగుతున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే అల్లు బాస్ రీసెంట్గా బాలీవుడ్లో సూపర్ హిట్గా నిలిచిన చావాను విడుదల చేసిన విషయం అయితే తెలిసిందే. హిందీ వర్షన్ వచ్చిన కొన్ని రోజులకు తెలుగులో రిలీజ్ అయిన ఆ సినిమా భారీ వసూళ్లను సాధించింది. పదిహేను కోట్లకు పైగా వసూళ్లు సాధించి భారీ లాభాలను కూడా అందించింది. దీంతో ఇప్పుడు దురంధర్ను ఆయనే రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. మరి అందులో నిజమెంతుందో తెలియాలి అంటే వెయిట్ చేసి చూడాల్సిందే. ఇక ఈ చిత్రం ఇప్పుడు దేశంలోనే రెండు వందల పద్దెనిమిది కోట్లు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా ఈ చిత్రం దూసుకుపోతున్న తరుణంలో చిత్ర బృందానికి ఊహించని పెద్ద షాక్ తగిలింది. RanveerSingh సినిమాకు వసూళ్ల పరంగా కీలకమైన గల్ఫ్ దేశాలన్నింటిలో దురంధర్ చిత్రాన్ని నిషేధించారు. సినిమాను అక్కడ విడుదల చేయడానికి చిత్ర బృందం తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పటికీ గల్ఫ్ దేశాల సెన్సార్ బోర్డుల నుంచి వారికి ఎటువంటి క్లియరెన్స్ లభించలేదు. దీంతో గల్ఫ్ దేశాలైన Bahrain, Kuwait, Oman, Qatar, Saudi Arabia, యుఏఈలలో ప్రదర్శనకు నోచుకోలేదు. ఈ నిర్ణయానికి ప్రధాన కారణం సినిమాలో పాకిస్తాన్కు వ్యతిరేకమైన అంశాలు, దాని రాజకీయ వైఖరిని విమర్శించే కంటెంట్ ఉండడమే అని తెలుస్తోంది. గల్ఫ్ దేశాలు భారతీయ చిత్రాలకు అత్యంత ముఖ్యమైన ఓవర్సీస్ మార్కెట్లలో ఒకటి. పెద్ద బడ్జెట్ సినిమాలు లాభాల్లో ఈ ప్రాంతం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ దేశంలో నిషేధం కారణంగా దురంధర్ చిత్రానికి కలెక్షన్ల పరంగా పెద్ద ఆర్థిక నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంది. దేశభక్తి, రాజకీయ నేపథ్యం లేదా మతపరమైన అంశాలున్న భారతీయ చిత్రాలపై గల్ఫ్ సెన్సార్ బోర్డులు కఠినంగా వ్యవహరిస్తున్నాయని ఈ తాజా ఉదంతం మరోసారి క్లియర్ చేసింది.
గతంలో Fighter, Sky Force, The Diplomat, Article three seventy, Tiger three, The Kashmir Files వంటి పెద్ద చిత్రాలు కూడా ఇటువంటి నిషేధాన్ని ఎదుర్కొన్నాయి. ఇక ఆదిత్యధర్ దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్లో అక్షయ్ ఖన్నా, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, ఆర్ మాధవన్, రాకేష్ బేడి, సారా అర్జున్ వంటి భారీ తారాగణం ముఖ్య పాత్రలు పోషించారు. దురంధర్ చిత్రం దేశీయంగా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించినప్పటికీ గల్ఫ్ నిషేధం కారణంగా కొన్ని వసూళ్లపైన దాని ప్రభావం ఎలా ఉంటుందనేది ఇప్పుడు సినీ పరిశ్రమలో చర్చనీయాంశమైంది.